వీడియోను చూస్తున్న వీక్షకులందరికీ నా నమస్సుమాంజలు తెలుపుతూ స్వాగతం పలుకుతున్నాను. నేటి వీడియో యొక్క ప్రత్యేకత ఏమిటంటే, నిన్నటి రోజున ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితి ఆధ్వర్యంలో విజయవాడలో జరిగినటువంటి ఆ యొక్క శాంతియుత ర్యాలీ గురించి, అందులో కొంతమంది ప్రముఖులు మాట్లాడినటువంటి మాటలకు నిరుద్యోగులమైన మేము కూడా ప్రతిస్పందన వీడియోని చేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము అందులో ప్రత్యక్షంగా పాల్గొనలేని పరిస్థితుల్లో ఉండడం కారణం చేత. ఇంకా విషయంలోకి వెళ్తే, ఈ ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మెగా డిఎస్సిలో వారి యొక్క జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజేశారు. కరెక్ట్, వీళ్ళు కోరుకున్న విధంగానే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి ఖచ్చితంగా ఉండాలి. ఆ విషయాన్ని అందరూ కూడా ఆహ్వానించదగ్గ విషయమే. ఎందుకంటే కనీసం ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే ఎలా? వాటి గురించి కొంతమంది చాలా చక్కగా వీడియోల్లో తెలియజేశారు. దాని ద్వారా తెలుసుకొని ఈ వీడియోని తెలియజేస్తున్నాం. అది ఏమిటంటే, వీరి యొక్క ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, ఒకటి, ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లకి సంబంధం లేని వాళ్ళు సర్టిఫికెట్లు బయట రాష్ట్రాల నుంచి కొనుక్కొని వచ్చి ఇందులో ఉద్యోగాలు పొందుతున్నారని. ఆ కారణం చేత రెండవ కోరిక ఏంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లు నిర్వహించండి అని. ఎస్, మొదటి విషయాన్ని దాన్ని మనం ఏ విధంగానూ సమర్థించలేని విషయం. ఎందుకంటే physical education is the national education, so we should go across the India, we can complete the physical education. It is a depends on government policies. ఇంకా రెండో విషయానికి వస్తే, రెండో విషయంలో ముఖ్యంగా ఎఫిషియన్సీ టెస్ట్ నిర్వహించండి అని. ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్లో ప్రతి ఒక్కరూ కూడా జెన్యున్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఒప్పుకోదగ్గ విషయం ఈ విషయంలో. అయితే ఇందులో చిన్న మార్పు ఉంటే అందరికీ సమన్యాయం జరుగుతుందని మా ఉద్దేశం. అది ఎలాగంటే, ఇరవై సంవత్సరాల వయసు నుండి నలభై ఐదు లేదా నలభై ఎనిమిది సంవత్సరాల వరకు ఈ యొక్క డిఎస్సి పరీక్షని ఎదుర్కొనే అభ్యర్థులు ఉన్నారు. వారిలో ఆ వయసుకు తగ్గ శక్తి సామర్థ్యాలు అనేటివి ఉంటాయి. ఆ కారణం చేత వారికి పూర్తిగా పాల్గొనేటువంటి శక్తి సామర్థ్యాలు ఆ స్థాయిలో ఉండవు వయసు రీత్యా. కాబట్టి ఇక్కడ మార్పు ఏంటంటే, ఈ యొక్క భౌతిక సామర్థ్య పరీక్షలు లేదా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్స్ అనేటివి క్వాలిఫైయింగ్ మేనర్లో ఉంటే అందరికీ సమన్యాయం జరుగుతుంది. ఈ విషయాన్ని మేము ప్రత్యేకంగా తెలియజేయట్లేదు, గత అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఈ విషయాలు చాలా వరకు అవకతవకలు జరిగి అన్యాయాన్ని చవిచూసాము. మరి భవిష్యత్తులో కూడా అలాంటి అన్యాయాలు అవకతవకలు జరగకూడదు అని అంటే శారీరక సామర్థ్య పరీక్షలు నిర్వహించి వాటికి మార్కులు కేటాయించకుండా అర్హతా పద్ధతిలో నిర్వహించాలని మేము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితికి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం. ఇలా తెలియజేసుకోవడానికి గల కారణం మేము ఏదో కొత్తగా ఈ విషయాన్ని చెప్పట్లేదు, ఇందుకు చాలా బలమైన కారణాలే ఉన్నాయి. గతంలో నిర్వహించినటువంటి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు రెండు వేల పద్దెనిమిదిలో నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహించారు, వాటిని పూర్తి చేశారు. ఈ విషయము ప్రత్యేకంగా మేము తెలియజేయట్లేదు, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మనము ఈ యొక్క ఉద్యోగాల కోసము పరీక్షల్లో పాల్గొంటే రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఆరు ఏప్రిల్లో ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. అంటే దాదాపు మూడు సంవత్సరాలు ఇంచుమించు అంత దారుణంగా కోర్టులు చుట్టుకారం తిరిగారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటికీ still two cases are pending in the high court. వాటి గురించి బహుశా వీరికి తెలిసినట్లు లేదు. ఒకవేళ కావాల్సి వస్తే వారు అభ్యర్థిస్తే ఆ కేసు నెంబర్లను కూడా మీకు తెలియజేస్తాం. మరి ఒక పక్క ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎటువంటి న్యాయ వివాదమైనటువంటి వాటికి తావు లేకోకుండా మేము ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కంప్లీట్ చేస్తాము అని చెప్పని సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి గారు తెలియజేస్తుంటే ఇప్పటికి కూడా రెండు కేసులు ఉన్న వాటి మీద వీరు ఇంతలా డిమాండ్ చేయడము మరి ఏ ఏ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇలా చేయడం ద్వారా పూర్తిగా అన్యాయం జరుగుతుంది. పైగా దీంతో పాటు మనం ఎవరమైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్గా భవిష్యత్తులో కొనసాగుతున్నామో కొనసాగించబోతున్నామో వారి యొక్క మైత్రి బంధానికి పెద్ద వాటంకం ఆటంకం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అది ఎలాగంటే ఎఫిషియన్సీ టెస్ట్లు కావాలని కొంతమంది, వద్దని కొంతమంది, రెండు వర్గాలుగా చీలిపోతాం. సవ్యంగా జరిగేటువంటి నోటిఫికేషన్కి మనమే భంగం వాటిల్లేటువంటి విధానాన్ని చూపించిన వాళ్ళవుతాం. కాబట్టి దయచేసి మేము తెలియజేసినటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఈ విషయంలో ఇంకా కాస్త లోతుగా వెళితే రెండు వేల పద్దెనిమిది ఏపీడిఎస్సిలో నిర్వహించినటువంటి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులో అన్యాయం అయిపోయిన అభ్యర్థుల్లో కొంతమంది ఉన్నాము. అది ఎలా అంటే మరీ దారుణంగా సంబంధం లేనటువంటి విషయాలన్నింటినీ చేర్చి మాకు అన్యాయం జరిగింది. మాకు మరి ఆ రోజున మాకు అన్యాయం జరిగిన రోజున ఈ యొక్క పోరాట సమితి వ్యక్తులు కానీ లేదా అందులోని ప్రముఖులు కానీ ఏ ఒక్కరూ కనీసం పలకరించిన పాపాన పోలేదు. మరి ఈ రోజున భవిష్యత్తులో వాళ్ళకి జరగబోయే అన్యాయం గురించి దృష్టిలో ఉంచుకొని we want justice అంటున్నారు. మరి మాకు అన్యాయం జరిగిన వల్ల మేము మౌనంగా ఉన్నాం. అది ఎలా అని అంటే దాని గురించి ప్రత్యేకంగా తర్వాత తెలియజేస్తాం. ఇప్పుడు ఇక్కడ తెలియజేయాల్సిన విషయం ఒక్కటే, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు అనేటివి క్వాలిఫైయింగ్ మేనర్లో పెడితే మాకు మీకు మనందరికీ మంచి జరుగుతుందని చెప్పని ఆశిస్తూ తెలియజేస్తున్నాం. అలా కాదు, మాకు ఖచ్చితంగా మార్కులే ఉండాలా అంటే ఇప్పుడు హైకోర్టులో రెండు కేసులు పెండింగ్లో ఉన్నాయి ఈ విషయంలో మీద అన్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టులో కేసు ఒకటి అర్థరహితంగా తిరస్కరించబడింది. బహుశా మీరు ఈ విషయంలో ఒక అడుగు ముందుకేస్తే మేము పది అడుగులు ముందుకేసి ఆ కేసుని యాక్సెప్ట్ చేసేలా చేసినామంటే ఖచ్చితంగా మాకు జరిగిన అన్యాయంతో పాటు జరగాల్సిన న్యాయాన్ని కూడా కోర్టు నిర్ణయిస్తుంది. సో ఈ విషయాన్ని మీరు ఇక్కడితో దీన్ని వదిలిపెట్టగలిగితే అందరికీ మంచిది. లేదంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగాలు పొందిన వారికి కూడా కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాన్ని మీరే కల్పించిన వారు అవుతారు. ఎందుకంటే గత ఏడు సంవత్సరాలుగా ఉద్యోగాల కోసము నోటిఫికేషన్ వస్తుందని చెప్పని మేము మా కష్టాలు మేము అనుభవిస్తూ బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఈ పోరాట సమితి వారు మాకు ఈ విధంగా నిర్వహించండి అని చెప్పడం వల్ల అది ఎంతవరకు సమంజసమో మాకు తెలియదు. కాబట్టి మీకు మేము తెలియజేసేటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే, మీరన్నట్లు అందరికీ ఎఫిషియన్సీ టెస్టులు పెట్టాలి, నిర్వహించాలి, దాన్ని ఒప్పుకుంటున్నాం. అయితే అవి అర్హత పద్ధతిలో మాత్రమే నిర్వహిస్తే అందరికీ మంచిది. అలా కాకుండా మార్కులు కేటాయిస్తే ఖచ్చితంగా వాటిని వ్యతిరేకిస్తాం. ఎందుకంటే ఈ విషయంలో నియమ నిబంధనలు ఎక్కడా కూడా ఈ విధానాలను పాటించండి అని లేదు. రెండోది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వీటిని నిర్వహిస్తే కేవలం క్వాలిఫైయింగ్ మేనర్లో మాత్రమే నిర్వహించండి అని తెలియజేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి గవర్నమెంట్ ఆర్డర్ని ఇచ్చింది. మరి వాటికి వ్యతిరేకంగా నియామకాలు చేపడితే దాని ద్వారా నిజమైన అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. జరుగుతుంది కాదు, ఆల్రెడీ జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇంకోసారి అలాంటి అన్యాయం జరగకూడదు అని అంటే మీకు మా యొక్క ఎవరైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ను ఒప్పుకుంటూ ఈ యొక్క క్వాలిఫైయింగ్ మేనర్లో నిర్వహించండి అని కోరుకుంటున్నారో వారందరి తరపున మీకు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వీడియోను చూసినందుకు అందరికీ ధన్యవాదములు. నేను తె- మేము తెలియజేసినటువంటి ఈ విషయం చాలా సమాచారాన్ని ఇచ్చేటువంటి విషయంగా భావిస్తే దీన్ని మరికొందరికి తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.